నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు kiran sharma గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
ఆనంద సిద్ధిరస్తమ్మ, అఖండ ఐశ్వర్యవతి భవ.
ఆ, జంట పాముల్ని పూజిస్తే పిల్లలు పుడతారు అని చాలా మంది నమ్ముతుంటారు, అది నిజమేనా గురువు గారు?
నమ్మకం కాదు, అది శాస్త్రం. అది నమ్మకం అనేది వేరు, శాస్త్రం వేరు.
ఓకే.
శాస్త్రంలో కొన్ని కొన్ని సర్పదోషాలు జన్మ జాతకంలో జాతక ప్రకారంగా జన్మలగ్నం నుంచి పంచమ స్థానంలో కానీ, భాగ్యస్థానంలో కానీ, వ్యయస్థానంలో కానీ, అష్టమంలో కానీ కేతువు, కుజుడు, రాహు గ్రహాలు ఉన్నట్టయితే అది సర్పదోషం అనబడుతుంది. ఈ సర్పదోషం ఉన్న వాళ్ళకి సంతానం లేకపోవడం, లేదా ఎక్కువ రెగ్యులర్గా ఎబార్షన్స్ అయిపోవడం, లేదా కొంతమందికి గర్భమే రాకపోవడం. డాక్టర్ దగ్గర వెళ్తే బ్రహ్మాండంగా ఉందమ్మా, మీకు మీ ఆయనకి బాగా ఉంది, మీకు బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, సంతానం అవుతుందని చెప్పినా ఐదేళ్ళు అయింది, పదేళ్ళు అయింది స్వామి, సంతానం అవ్వట్లేదు, మా తోటి కోడలు ఇబ్బంది పెడుతుంది, మా మరదలు ఆడపడుచు ఇబ్బంది పెడుతుంది, మా అత్తగారు ఆడిపోసుకుంటుంది అనే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ.
అవునా?
అయితే ఒకటి రెండు కారణాలు. ఒకటి జన్మజాతకంలో కారణమైతే రెండో కారణం మాట్లాడుకుందాం. రెండో కారణం ఏంటంటే ఇరవై ఏడేళ్ళు వచ్చినా సరే ఆడపిల్ల అప్పుడే పెళ్ళా అనేటువంటి స్థాయికి వచ్చేసారు. నీ యొక్క ఆయుష్ ప్రమాణం ఎంత? కలియుగంలో ఆయుష్ ప్రమాణం ఎంత అంటే యాక్చువల్గా అయితే వన్ ట్వంటీ ఇయర్స్. మనం తినే పదార్థాల వల్ల ఎనభైకి వచ్చేసింది, ఇప్పుడు వందకు వచ్చేసింది. మనం చేసే అలవాటు రాత్రిపూట ఉద్యోగాలను బట్టి ఎనభైకి వచ్చేసింది. మనం తిరుగుతున్నటువంటి పొల్యూషన్ తిరగడం వల్ల అరవైకి ఉన్నాం మనం ఇప్పుడు. అరవై ఐదు ఏళ్ళకి మన ఆయుష్ ప్రమాణం పడిపోయింది ఇప్పుడు. సో దాన్ని పెంచుకుంటాను, మళ్ళీ దాన్ని పెంచుకుంటున్నాం మనం.
సగం.
అంటే ఎనభై ఐదు ఏళ్ళ వరకు మన ఆయుష్ ప్రమాణం ప్రజెంట్గా అనుకుందాం.
ఓకే.
ఇరవై ఏడేళ్ళు ముప్పై ఏళ్ళు వృధా అయిపోతే మిగిలిన తర్వాత ముప్పై ఏళ్ళు ముసలితనమేగా, నెక్స్ట్ ముప్పై ఏళ్ళు లాస్ట్ ముప్పై ఏళ్ళు ముసలితనమేగా.
అవును.
అప్పుడు కాపురం చేసే శక్తి నీలో ఉండదుగా, పడుచుతనం ఉండదుగా. అంటే అప్పుడు మరి ఎప్పుడు పెళ్ళి? అది ముప్పై ముప్పై ఇరవై పోయింది, అరవై పోయింది, ఉన్నది ఎన్ని ఏళ్ళు? ఎనభై ఐదు ఏళ్ళు. పిల్లలు పుట్టిన తర్వాత అదో ఐదేళ్ళు పోతుందిగా. వాళ్ళు పెంచడం పోషించడం వాళ్ళ కోసం టైం వెళ్ళిపోతుందిగా. అంటే భార్యాభర్తలు ఎప్పుడు మీరు సుఖపడాలి, ఎప్పుడు ఆనందంగా ఉండాలి, ఎప్పుడు బయటికి సరదాగా వెళ్ళాలి మీరు? అంటే మనకున్నటువంటి టైంని మనమే నాశనం చేసుకుంటున్నాం. సో నేనంటానంటే ఎప్పుడు స్వామి పెళ్లి సమయం ఇరవై ఒక్కేళ్ళకి పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అయిపోవాలి నువ్వు.
ఓకే.
నీ సెటిల్మెంట్ ఎప్పటికి సెటిల్మెంట్ కాదు. మనిషికి సెటిల్మెంట్ ఎక్కడ అవుతుంది? ఇప్పుడు మనకి కెమెరామెన్ ఉన్నాడు, ఆయనకి ఇప్పుడు కెమెరామెన్ పనిచేస్తున్నాడు, ఆయన జీతం ఎక్కడ యాభై వేలు అనుకుందాం. నెక్స్ట్ ఇంకొరన్నా వేరే టీవీ వాళ్ళు డెబ్బై వేలు ఇస్తారంటాడు, వెళ్ళిపోతాడు, ఇక్కడే ఉంటాడా?
వెళ్ళిపోతుంది.
ఎవరు లేదు, అది అభివృద్ధి అది. రెండవది అదే పెద్ద ఏమనుకుంటాడు, అబ్బా శాటిలైట్ టీవీకి వెళ్ళిపోయాను, నాకు ఖచ్చితంగా ఒక సినిమా ఏదైనా సినిమాలో నాకు కెమెరామెన్కి వస్తే బాగుండు అనుకుంటాడుగా.
అవును.
అంటే డబ్బు వచ్చిన పేరు కావాలనుకుంటాడు. ఆ పేరు కావాలను పేరు వచ్చిన తర్వాత అబ్బా నేనే ఒక డిఓపి అయితే బాగుండు, ఆయన డిఓపి అయిపోతాడు. ఆ తర్వాత ఏమనుకుంటాడు, మెల్లగా నాకు ఇన్ని ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ నాకు ఐడియా ఉంది కదా, నేనే మంచి డైరెక్టర్ అయిపోతే బాగుండు.
అంటే ఎక్కడ ఆ ఆశకి ఎంత, ఎక్కడ అంత ఉంది చెప్పండి ఆశకి. మీరున్నారు, మీరు కూడా ఒక్కొక్కటి ఈరోజు ఇలా ఉన్నాను, నాకు రేపు నెక్స్ట్ ఎపిసోడ్ కల్లా కిరణ్ శర్మ వ్యూస్ పది లక్షలు వెళ్ళిపోతే నాకు ఆటోమేటిక్గా మా సార్ నేను గ్యారంటీగా ఇరవై వేలు ఎక్స్ట్రా అడగవచ్చు కంపల్సరీగా. ఆ తర్వాత ఈ కిరణ్ శర్మ కంటే పెద్ద ఆయన దగ్గరికి వెళ్దాం, చాగంటి వారి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకుందాం, అప్పుడు నాకు ఇరవై లక్షల వ్యూస్ వస్తాయి, మళ్ళీ ఇరవై వేలు అడుగుదాం. వృద్ధి అభివృద్ధి, కానీ బయట వాళ్ళకి స్వార్థం కనపడిన అభివృద్ధి అది. ఈ అభివృద్ధి ఎప్పుడు సెటిల్ అవుతుంది? ఇరవై ఏళ్ళకైనా ఇంకా అభివృద్ధి కావాలి, యాభై ఏళ్ళకి అభివృద్ధి కావాల్సిందే. సెటిల్మెంట్ ఎక్కడా? కాబట్టి ఇరవై ఏళ్ళకి సెటిల్ అవ్వాలి, ఇరవై సెటిల్ అవ్వాలి ఎప్పుడు అబద్ధం, అంత అబద్ధాలు అవన్నీ. ఇరవై ఏళ్ళకి పెళ్లి చేసుకొని ఇరవై నాలుగేళ్ళకి పిల్లల్ని కంటే నీకు వయసు వచ్చేసరికి నీ పిల్లలు సమాన స్థాయికి వస్తారు.
Okay.
నీకు వాళ్ళు అన్నం పెడతారా లేదా తెలుసు తెలిసిపోదు అప్పటికి. పెట్టారా హ్యాపీ, పెట్టలేదు ఇంకా హ్యాపీ, పెట్టా నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకో, నో ప్రాబ్లం. ఈ తత్వాన్ని డెవలప్ చేసుకుంటే వయసు అలా అనుకూలంగా ఉంటుంది, శారీరకమైనటువంటి స్థితి అనుకూలంగా ఉంటుంది, భార్యాభర్తల అన్యోన్యత ఉంటుంది, గొప్ప వ్యక్తులతో పరిచయాలు బంధాలు బాగా ఉంటాయి.
Okay.
అనుకున్నటువంటి సమయానికి మనం ఏ పని చేయగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్దిష్టమైనటువంటి ప్రమాణంతో మనం ఆ పని చేస్తే అనుకూలంగా ఉంటుంది.
Okay.
కాబట్టి అమ్మాయికి ఇరవై ఏళ్ళకే పెళ్లి చేసుకునేటువంటి ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయాలి.
Okay.
ఇలా ఇదొక విషయం. అంటే పిల్లలు కాకపోవడానికి మన సబ్జెక్టులో ఇప్పుడు వస్తున్నాం సబ్జెక్ట్లోకి. జంట పాములు ఎందుకు అంటే ఇలా వివాహం ఆలస్యం అవడం వల్ల సంతానం లేట్ అవుతుంది, జన్మజాతకంలో ఉన్నటువంటి దానివల్ల కూడా లేట్ అవుతుంది. అది కారణం చేత ఇక్కడ దాకా వచ్చింది మన స్టోరీ. మన విషయం ఏంటి?
Okay.
రెండు జంట పాముల గురించి.
అవునా?
సో అక్కడ ఆలస్య జన్మజాతకంలో ఒక నెగిటివ్ ఉంటే మన ప్రకృతిగా మనం చేసుకున్నటువంటి లేట్ మ్యారేజ్ వల్ల సంతానం లేట్ అవుతుంది. ఈ రెండు కారణాల వల్ల మనకి సంతాన నష్టానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చెప్పబడింది మన స్కాంద పురాణంలో.
ఓకే.
ఇందాక అన్నారు కదా, తప్పకుండా నమ్మకమా అన్నారు కదా, అది నమ్మకం కాదు, నిజం. అది అది నిజం.
ఓకే.
అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ చేసుకుంటే మన జన్మతః ఉన్నటువంటి, అంటే మన తాతలు ముత్తాతలు ఏదైనా సర్పదోషం ఉన్నా, మన వంశపారంపర్యంగా జాతకాల్లో సర్పదోషం వచ్చినా, ఎవరైనా పాములు చంపినా, హింస పెట్టినా, అటువంటి దోషం చేసినా, కార్తీక మాసంలో పాములు చంపినా, ఇవన్నీ మనకి విపరీతమైనటువంటి కర్మని, భ్రష్టత్వాన్ని, నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి జంట పాముల్ని మనం భగవంతు సమానం పూజిస్తే, అంటే ఒక పాము ఆడపాముగా, ఒక పాము మగపాముగా మనం కనుక జంట పాముల్ని ప్రతిష్ఠ చేస్తే ఆ జంట పాములు వృద్ధి పొందుకుంటాయి.
ఓకే.
అంటే ఇంకా జంటలు పెరుగుతాయి, పాములు పెరుగుతాయి. ఎలాగైతే స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క వృద్ధి పొందుకుంటున్నాడో అలాగే మన వంశ వృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి అంటే పాము, పాములు ఎలాగైతే వర్ధిల్లుతున్నాయో అలాగే మన దంపతులకు కూడా మంచి సంతానం అవుతున్నటువంటి నమ్మకము, నిజమైనటువంటి తత్వంతో జంట పాముల్ని ప్రతిష్ఠ చేసుకుంటే తప్పకుండా మంచి సంతానం అవుతుంది, పండంటి బిడ్డలు పుట్టే అవకాశం ఉంటుంది.